హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఉదయం నిద్రలేచి ఇంటి ముందు ఊడ్చేసి ముగ్గు పెట్టేసి ఇంక ఇప్పుడు ఇదిగోండి వంటగదిలోకి వచ్చి వంట అనేది స్టార్ట్ చేశాను. ఫస్ట్ పిల్లలకి లంచ్ బాక్స్ అనేది త్వరగా అందజేయాలంటే ముందు రైస్ పొయ్యి మీద పెడతాను. రైస్ కడిగి పొయ్యి మీద పెట్టామనుకోండి ఇంకా అది ఉడుకుతూ ఉంటుంది. తర్వాత కూరగాయలు కట్ చేసి పొయ్యి మీద వేస్తాను. తర్వాత ఇంకా టిఫిన్ పని అయితే చేసుకుంటాను. ఈరోజు కూర అయితే టమాటా కూర చేస్తున్నాను. ఇంకా టిఫిన్ అయితేనేమో చపాతీలు చేస్తున్నాను. టమాటా కూర అనుకోండి ఇంకా రైస్లోకి చపాతీల్లోకి అన్నిట్లోకి ఉపయోగపడిద్ది కదా. ఇప్పుడు మనకు టమాటాలు కూడా చౌకగా దొరుకుతున్నాయి కదా, ఎన్ని టమాటాలు వేసైనా కూర చేసుకుంటాం. అదే టమాటాలు రేట్ ఎక్కువగా ఉన్నాయి అనుకోండి, ఒక టమాటా వాడటానికే ఎంతో కష్టపడిపోతాం. కూర అయితే ఒక పొయ్యి మీద వేసాను, ఇంకో పొయ్యి ఖాళీగానే ఉంది కదా, ఇంకా అందుకని పిల్లలకి స్నానానికైతే వేడి నీళ్ళు పెట్టాను. ఇంకా నీళ్లు కాగిన తర్వాత అయితే చపాతీలు చేయొచ్చులే అని. ఇంతకీ అసలు విషయం చెప్పలేదు కదా, ఏంటి నూరుతున్నాను అనుకుంటున్నారా? మసాలా అండి. టమాటా కూరలోకి అయితే కొంచెం మసాలా నూరుతున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రెష్గా నూరి వేస్తున్నాను. ఫ్రెష్గా దంచి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొంచెం వేసుకున్నా చాలు, బాగా ఘాటుగా మంచి సువాసనగా చాలా బాగుండిద్ది. అదే మనం ముందు రెడీ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామనుకోండి, కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసుకున్నా సరే అంత టేస్ట్ రాదు. ఇప్పుడు అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచుకొని వేసింది తక్కువ క్వాంటిటీ అయినా సరే చాలా ఫ్రెష్గా ఉంటుంది. చపాతీలకి పిండి అయితే ఇంకా 5 కేజీల ప్యాకెట్ అయితే తెప్పిస్తాను. ఇంకా ఆశీర్వాద్ ప్యాకెట్లు ఉంటాయి కదా, అవి అయితే తెప్పించి వాడుకుంటాను. ఇంకా వాడుకున్న తర్వాత కవర్ని ఇంక ఇదిగోండి మడిచి పెట్టేసి ఇంకా మనం బట్టలకు పెట్టుకుంటాము చూడండి క్లిప్పు, ఆ క్లిప్ అయితే పెట్టుకుంటాను. అలా పెట్టుకోవటం వల్ల పిండి అనేది ఎండిపోకుండా ఉండిద్ది, అందులోకి పురుగులు అవి పోకుండా ఉంటాయి. అందుకనే నీట్గా ఇదిగోండి ఈ విధంగా అయితే మడిచిపెట్టేసి ఇంక ఇదిగోండి క్లిప్ చూడండి, ఈ క్లిప్ అయితే పెట్టుకుంటాను. దీన్ని అరమారలో ఒక పక్కన పెట్టేసుకుంటే సరిపోయిద్ది. మళ్ళీ ఒక పోపు డబ్బాల్లో పోసుకొని మళ్ళీ అదంతా అయిపోయిన తర్వాత ఆ డబ్బాలు కడుక్కోవాలంటే మనకు పని అనేది విసుగ్గా ఉండిద్ది, కొంచెం కష్టంగానే అనిపించిద్ది.
చపాతీ.
ఉదయం ఈరోజు చాలాసార్లు కరెంటు పోయింది. ఇది రెండోసారి కరెంటు పోవటం. కరెంట్ లేదనుకోండి వీడియో తీయటానికి వీలుండదు కదా. ఎంత మనం కిటికీలు అవి ఓపెన్ చేసి ఉంచినా సరే ఈ కరెంటు లైట్కున్నంత వెలుతురైతే రాదు. వీడియో అనేది కొంచెం చీకటి చీకటిగా ఉంటుంది. అందుకే కరెంటు పోయిన వెంటనే వీడియో అయితే ఆపేస్తాను. పిల్లలకి ఇంకా చపాతీలు అంటే చాలా ఇష్టం. నవీన్ ఏం టిఫిన్ అంటే చపాతీలు అంటే అబ్బో వాడైతే చాలా సంతోషంగా ఉన్నాడు. ఇంకా చపాతీలు కాకుండా పూరీలు చేసామనుకోండి ఇంకా సంతోషంగా ఉంటాడు.
కాకపోతే పూరీలు అనేవి ఎక్కువ చెయ్యను. పూరీలు ఆయిల్ ఫుడ్డు, అందులోనూ పూరీలకి సపరేట్ కూర చేయాలి, మళ్ళీ రైస్లోకి సపరేట్ కూర చేయాలి. ఏ కూర పడితే ఆ కూర మా ఇంట్లో వాళ్ళు తినరండి. పూరీలు చేసామంటే ఉల్లిపాయ కూర ఉండాల్సిందే. ఉల్లిపాయ కూర ఉంటేనే వాళ్ళు ఇష్టంగా తింటారు, లేకపోతే తినరు. అందుకని ఎక్కువ శాతం నేను పూరీలు అయితే చేయను, రెండు కూరలు చేయాల్సి వచ్చిందని. ఇదిగోండి చపాతీలు చేస్తూ ఉన్నాను, ఇంకా ఒకవైపున కాలుస్తూ ఉన్నాను. చపాతీలు కూడా పెద్ద పెద్ద చపాతీలు చేస్తున్నాను, త్వరగా పని అయిపోయింది కదా అని. నవీన్కైతే చేసిచ్చాను, వాడైతే తినేసి స్కూల్కి వెళ్ళాడు. ఇంక ఇప్పుడైతే మాకు చేస్తున్నాను. చేసి ఒక చపాతీ అయితే హాట్ బాక్స్లో పెట్టి ఉంచుతాను. నవీన్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత తింటాడు. చపాతీలు వేడివేడిగా తింటే చాలా బాగుంటాయి, మెత్తగాను టేస్ట్ చాలా బాగుంటాయి. కానీ ఆరిపోయిన తర్వాత తిన్నామనుకోండి అంత టేస్ట్ బాగుండవు. నేను తినేటప్పటికి లేట్ అయ్యిద్ది. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత అంట్లు కడిగేసి బట్టలు ఉతికేసి ఇంకా తర్వాత టిఫిన్ తింటాను. అప్పటికి చపాతీలు అనేవి ఆరిపోతాయి, తినటానికి అంత టేస్ట్గా అనిపించవు. అందుకని ఈరోజు మాత్రం నేను తినబోయేటప్పుడే చపాతీలు చేసుకున్నాను. పాలల్లో తోడేస్తున్నాను. ఈరోజైతే పాలు ఉదయం పోపించుకున్నాము, సాయంత్రం అయితే పోయలేదు, ఇంకా ఉదయం పోపించుకున్నాము. ఈ రోజుకైతే పెరుగు లేనట్టే. నిన్న పెరుగు ప్యాకెట్ ఒకటి తీసుకొస్తే నవీన్కైతే స్కూల్కి వేసి పంపించాను. మాకైతే మాత్రం మధ్యాహ్నానికి తోడుకుంటాయో లేదో చూడాలి, కానీ జాగ్రత్తగా తోడు పెట్టామనుకోండి పర్ఫెక్ట్గా తోడుకుంటాయి. కొన్ని పాలైతే ఒక గ్లాసులోకి తీసాను. ఇంకా అవైతే నేను కొంచెం టీ పెట్టుకుంటాను, నవీన్ అయితే కొంచెం పాలు తాగుతాడు. అర లీటర్ పాలని ఇన్ని విధాలుగా వాడుకోవాలి. పిల్లలు తాగటానికి, నాకు టీకి, పెరుగుకి ఇన్ని రకాలుగా వాడుకోవాలి. పాలు కొంచెం వేడిగా ఉన్నప్పుడే తోడు పెట్టుకోవాలి. గోరువెచ్చగా కంటే కొంచెం వెచ్చగానే ఉండాలి, ఎందుకంటే చలికాలం కదా. పెరుగు కూడా మనం కొంచెం మెత్తగా చేసి ఇంకా అందులో పాలల్లో వేసి తిప్పాలి. అప్పుడే పెరుగు అనేది బాగా తోడుకునిద్ది. పెరుగు అనేది అలా గడ్డగా ఉన్నప్పుడు అలాగనే వేసేసామనుకోండి పెరుగు అనేది త్వరగా తోడుకోదు. అందుకని పెరుగు అనేది మెత్తగా చేసేసి తర్వాత ఇంకా పాలల్లో వేసి తిప్పి తోడుపెట్టుకో. మూతలు కూడా పర్ఫెక్ట్గా పెట్టుకోవాలి. పాల మీద మూత పెట్టేసి మళ్ళీ ఒక గిన్నె అయితే బోర్లిచ్చి పెట్టాను. అలా బోర్లిచ్చి పెట్టడం వల్ల గాలి అనేది పోకుండా ఉండి పెరుగు అనేది త్వరగా తోడుకునిద్ది. మామూలుగా తోడేసామనుకోండి, ఇది చలికాలం కదా, బాగా తోడుకోదు, పెరుగు అనేది నీళ్ళు నీళ్ళుగా ఉండిద్ది. అందుకనే గాలి పోకుండా ఒక గిన్నె అనేది బోర్లిచ్చి పర్ఫెక్ట్గా తోడేసుకోవాలి. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ముందైతే హాట్ వాటర్ తాగుతాను. హాట్ వాటర్ తాగేసి ఇంకా అంట్లు ఉంటాయి కదా, నైట్ మనం అన్నం తిన్న అంట్లు, ఇంకా ఉదయం టిఫిన్ తిన్న అంట్లు అన్నీ ఉంటాయి కదా. ఇంకా రెండు పూట్ల అంట్లన్నీ మొత్తం కడిగేస్తాను. ఇంకా తర్వాత బట్టలన్నీ ఉతికేసి ఆరేసి ఇంకా తర్వాత నేనైతే టిఫిన్ తింటాను. టిఫిన్ తిన్న తర్వాత మాత్రం తప్పనిసరిగా టీ తాగాల్సిందే. టీ తాగలేదనుకోండి టిఫిన్ తిన్న ఫీలింగే కలగదు. ఎంత టిఫిన్ తిన్నా సరే టీ తాగితేనే మనకి టిఫిన్ తిన్న ఫీలింగ్ అయితే వచ్చేసిద్ది. అప్పుడే కడుపు నిండినట్టుగా అనిపించిద్ది. లేదనుకోండి ఎంత తిన్నా కడుపు నిండదు, కడుపు అంతా వెల్తీగా అనిపించిద్ది.
ఈరోజు టీ అయితే సొంటి వేసి టీ పెట్టుకుంటున్నాను. బాగా జలుబు చేసి దగ్గు వస్తుంది. బూజులు పనులు ఉండేవి కదా, 2-3 రోజులు బూజులు దులపటాలు, బాగా వేడి చేసి ఆ దుమ్ము ధూళి అంతా నోట్లోకి వెళ్ళిపోయి బాగా జలుబు చేసి దగ్గు వస్తుంది. దగ్గొచ్చి కొరబోయినట్టుండి ఒక్కోసారి అయితే వాంతింగ్ కూడా వచ్చేస్తుంది. అలా అంత దగ్గు వస్తుంది. సొంటి వేసుకొని టీ పెట్టుకుంటే దగ్గు అనేది తగ్గిద్దన్నారు. అందుకని సొంటి వేసుకొని అయితే టీ పెట్టుకుంటున్నాను. ఇందులో మనం ముఖ్యంగా పంచదార వేసుకోకుండా తాగితే ఇంకా చాలా మంచిది. కాకపోతే పంచదార వేసుకోకుండా మాత్రం మనం తాగలేము. అందుకని కొంచెం లైట్గా పంచదార వేసుకుంటే సరిపోయిద్ది. రోజు మనం ఒక స్పూన్ వేసుకున్నాం అనుకోండి, ఈరోజు ఒక అర స్పూన్ వేసుకుంటే సరిపోయిద్ది. మిరియాలు సొంటి రెండు బొగ్గన పెట్టుకొని వాటిని చప్పరిస్తా ఆ నీళ్ళు అనేవి తాగుతూ ఉన్నా, లేదనుకోండి వాటిని మింగినా కూడా మనకి దగ్గు అనేది త్వరగా తగ్గిద్దంట. నాకైతే ఇంట్లో మిరియాలు అయితే లేవు. నైట్ మాత్రం కొంచెం సొంటి ముక్క అనేది తీసుకొని ఇంకా నోట్లో వేసుకొని దాన్ని బుగ్గన పెట్టుకొని చప్పరేస్తా అలాగనే నిద్రపోయాను. ఉదయం దాకా ఇంకా ఆ సొంటి ముక్క అనేది అలాగనే ఉంది. కొంచెం దగ్గు అనేది పర్వాలేదు, రోజుటి మీద కొంచెం అయితే తగ్గింది. ఇంకా అందుకనే సొంటి వేసుకొని టీ అయితే పెట్టుకుంటున్నాను, త్వరగా తగ్గిద్దిలే అని. సొంటి వేసుకున్న టీ కూడా టేస్ట్ చాలా బాగుంటాయండి. ఒకసారి నేను పెట్టుకున్నాను, టేస్ట్ అనేవి నాకైతే బాగా నచ్చినాయి. అందుకని దగ్గు తగ్గినట్టు ఉండిద్ది, టేస్ట్గా టీ తాగినట్టు ఉండిద్దిలే అని ఇంకా ఈరోజైతే సొంటి అయితే వేసుకున్నాను. ఇంకా టీవీ కాడికైతే వచ్చి కూర్చొని ఇంకా టీ అయితే తాగుతున్నాను. దగ్గు వస్తుందని ట్యాబ్లెట్లు అయితే ఎక్కువేం వాడట్లేదు. జలుబు దగ్గుకి ట్యాబ్లెట్లు అనేవి అంత ఎక్కువ వాడకూడదు, ఎంత తక్కువ వాడితే అంత మంచిది. అందుకనే ఎక్కువ ట్యాబ్లెట్లు అయితే అసలు వాడట్లేదు. ఇలాంటి హోమ్ మేడ్ చిట్కాలు ఫాలో అవుతే చాలు, కొంచెం లేటుగా అయినా సరే జలుబు అనేది తగ్గిపోయిద్ది. ఇంకా సంక్రాంతి పండగ అంటే మనం అరిసెలు వండుకోవాలిగా. ఇంక ఈరోజైతే అరిసెలకు బియ్యం నానబోస్తున్నాను. నిన్నైతేనేమో బియ్యం అన్నీ చెరిగి బాగు చేసి ఇంకా చెక్కలు చక్రాలు అవి వండుకోవడానికైతే మిల్లు కాడిచ్చాను. ఇంకా అరిసెల కంటే బియ్యం నానబోసుకోవాలి కదా, ఇంకా అందుకని ఇదిగోండి బకెట్లు అయితే పోస్తున్నాను. నేను 3 దవ్వల బియ్యం అయితే నానబోస్తున్నాను. 3 దవ్వలు అంటే 3 కేజీలు. అరిసెలు వండటానికి బియ్యం అనేవి మేము కనీసం 2 రోజులైనా నానబెడతామండి. అప్పుడే అరిసెలు అనేవి టేస్ట్ బాగుంటాయి. పిండి అనేది కుట్టేటప్పుడు కూడా మెత్తగా మెదిగిద్ది. పిండి కొట్టించటము, మిల్లుకు తీసుకెళ్ళటము ఏదో ఒకటి చేయాలి, వీలుని బట్టి చేస్తాను. బియ్యం మానికతో పోసుకుంటే కొలత అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. సోలతో పోసుకుంటే మనకు బియ్యం అనేవి కొంచెం తక్కువగా వస్తాయి. అందులో మా సోల అనేది కొంచెం సైజ్ అనేది తక్కువగానే ఉంటుంది. అందుకనే నిండుగా కొలిచి పోస్తున్నాను. తర్వాత ఇంకా ఎగస్ట్రా అయితే ఇంకో సోల పోసాను. మనం బియ్యం నానబెట్టుకునేటప్పుడు మనకు కావాల్సిన దానికంటే కూడా ఒక సోల అనేది ఎక్కువ పోసుకోవాలి. ఎందుకంటే నోకొచ్చిద్ది.
గాబులో పట్టే నీళ్ళు అయితే మురిగ్గా ఉంటాయిలే అని ఇంకా మోటార్ వేసి నీళ్ళు పట్టుకొని ఇంకా బియ్యం అయితే కడుగుతున్నాను. బియ్యం కూడా మనం ఒకటికి రెండు సార్లు నీట్గా కడగాలి. ముందు నానబోసేటప్పుడైనా సరే బియ్యం కడిగి పెట్టుకోవాలి. నేనైతే రేషన్ బియ్యమే పోసానండి. అరిసెలకి రేషన్ బియ్యం కూడా చాలా బాగుంటాయి. రేషన్ బియ్యం కూడా ఇవి కొత్త బియ్యం అంట. కొత్త బియ్యం అయితే అరిసెలకి ఇంకా బాగుంటాయి. బియ్యంలో నీళ్లు పోస్తే సన్న ముక్కు పురుగు లాంటివి అయితే పైకి వచ్చేసినాయి. వీటిని కనీసం 3 సార్లు 4 సార్లు కడిగితే కానీ ఆ పురుగు మొత్తం పోదు. లేదనుకోండి పురుగు అనేది అక్కడక్కడ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఉంటుంది. వీటినైతే నేను చెరగలేదు, ఎలాగో వాటర్లో పోసి కడుగుతున్నాం కదా, ఇంకా చెరగటం ఎందుకులే అని అయితే చెరగలేదు. ఇందులో మట్టి పెట్టెలు కానీ రాళ్ళు కానీ అలాంటివి అయితే ఏమీ లేవు. బియ్యం అయితే చాలా బాగున్నాయి. ఈ బియ్యం నానబెట్టిన తర్వాత మళ్ళీ అలాగనే ఉంచకూడదు. మళ్ళీ 5-6 గంటలకు ఒకసారి వీటిని కడుగుతా వాటర్ అనేవి మార్చుకోవాలి. అప్పుడే బియ్యం అనేవి పులుపు లేకుండా ఉంటాయి, పులుపు వాసన రాకుండా ఉంటాయి, పిండి కూడా వాసన అనేది లేకుండా ఉండిద్ది. మనం ఇప్పుడు కడిగి వాటర్ పోసి పెట్టి మళ్ళీ అరిసెలు వండుకునేటప్పుడే తీసామనుకోండి, బియ్యం అనేవి పులుపు వచ్చేస్తాయి, పిండి కూడా పులుపు వచ్చేసి అరిసెలు అనేవి అస్సలు బాగుండవు. అందుకనే ఎప్పటికప్పుడు వాటర్ అనేవి మార్చుకుంటూ ఉండాలి. మేమైతే బియ్యం కనీసం 2 రోజులైనా నానబెడతామండి. 2 రోజులు నానితేనే బియ్యం అనేవి మెత్తగా నానుతాయి, పిండి కూడా చాలా మెత్తగా ఉంటుంది. రేపటి నుంచి అయితే ఇంకా పిండి వంటలు వండటం అయితే మొదలు పెట్టాలి. పిల్లలు హాస్టల్ నుంచి వస్తారు. వాళ్ళు హాస్టల్ నుంచి వచ్చిన తర్వాత అయితే ఇంకా ఈ పనులు స్టార్ట్ చేయాలి. మనకు కొంచెం హెల్ప్ చేస్తుంటారు కదా పిండి వంటలు వండటంలో. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో ఎలా ఉందనేది చిన్న కామెంట్ పెట్టండి.